హల్లెలూయా. అంటే ఊరికి బయట పెడితే ఎవడొస్తాడు అంటారేమో, ఏసై ఈల కొడితే ఎవడైనా పరిగెత్తుతాడు. ఏసయ్య ఒక ఈల కొట్టాడంటే ఎవడైనా పరిగెత్తుతాడు అంతే. నన్ను అడుగుము జనములను నీకు ఇత్తును, భూమిని దిగంతముల వరకు నీకు స్వాస్థ్యంగా ఇస్తా అన్నాడు. స్వాస్థ్యంగా ఇస్తా అన్నాడు. మరి చిలకలూరుపేటలో ఫస్ట్ పరిచయం చేసినప్పుడు శాంతినగర్ అసలు డెవలప్ లేదు, మున్సిపాలిటీ కాలనీ పక్కన కుక్కలు పందులు కోళ్లకు పెట్టింది పేరు, ఒరిజినల్ స్లమ్, పేట మొత్తంలో సూపర్ స్లమ్ అది. అక్కడ స్టార్ట్ చేసే పరిచర్య. రెండు వందల రెండు వందల మంది మూడు వందల మంది బట్టే మందిరం కట్టాం, ఫుల్ అయిపోయింది. మున్సిపాలిటీ రోడ్డు మీద పందిళ్ళు వేసాం. ఆదివారం వస్తే ఈ నిలువు బజారు ఒక అడ్డ బజారు, మూల మీద నేను, ఇటుపక్క ఎదురు బజారు, ఈ మూల బజారు ఇటుపక్క, అట్లా ఎల్ షేప్లో ఉంటుంది రెండు బజారు. ఆ మూల నిలబడితే ఇటుపక్క జనం, అదే ఫస్ట్ పాక ఆ ఫోటో. అదొకటి తప్పితే ఆ రోడ్డు మీద పందిళ్ళు వేసి పెట్టిన ఫోటో మాత్రం వాళ్ళు దీట్లా వాళ్ళు ఎయిట్లా, ఎప్పటికి ఎత్తారో ఏమో. ఇటు ఒక బజారు ఇటు ఒక బజారు, ఆ మూల మీద నేను ఉండేవాడిని, ఇటోళ్ళు కనపడేవాళ్ళు ఇటోళ్ళు కనపడేవాళ్ళు. అర్థమైందా? ఇట్ట సైడ్ వాళ్ళు కట్టించేవాడిని. వీళ్ళు ఇటు పక్క కూర్చుంటే అటు పక్క పందులు తిరుగుతూ ఉండే, ఒక్కోసారి మధ్యలోనే కుక్కలు పోతూ ఉండే. అట్లాంటి స్లమ్ ఏరియా అది. కానీ కానీ అక్కడే ఆ రెండు బజార్లు పట్టజాలనంతగా ఆత్మలు వచ్చారు. కార్లు వేసుకొచ్చినోడు కూడా కారు ఆడబడేట్టు వచ్చి కూర్చోటమే. ఆ పక్క పంది పలకరించినా చేయగలిగేదేం లేదు. హలో బెదర్ బాగుండవని అనేది గుర్రు గుర్రు అన్నా సరే ఏం లేదు, స్తోత్రం ప్రభా అనుకోవటం కూర్చోవటమే. దేవునికి మహిమ. దేవుడు తోడై ఉండి దేవుడు కదిలిస్తే అట్లుంటుంది. ఇక స్లమ్ము లేదు, మురిగి లేదు, పంది లేదు, కుక్క లేదు. అది ఎట్లా ఉన్నా సరే ముందు మరి ఏసై పశువుల పాకలో ఉన్నాడు. మరి అప్పుడప్పుడు అది గుర్తు చేసేవాడిని. అది ఫస్ట్ పాక, అది ఫుల్ అయిన తర్వాత అది తీసి అదే ప్లేస్లో మందిరం కట్టాం. ఆ తర్వాత రోడ్డు మీదకి వచ్చాం. ఆ రోడ్డు మీదకి వచ్చాడు పదిహేను వందల మంది సంఘం అయింది. ఆ తర్వాత ఇక లాభం లేదని ఇటు వచ్చాం. అప్పుడు ఇది ఈ చుట్టుపక్కల ఏం ఒక ఇల్లు లేదు, ఒక్కటంటే ఒక ఇల్లు కూడా లేదు. ఈ చుట్టుపక్కల మొత్తం పొలాలే. ఇక ఇక్కడ మనకి ఏ గొడవ ఉండదు లేని వచ్చి ఈ పొలాల్లో పడ్డాం. పొలాల్లో పడ్డాక ఇప్పుడు ఇది సెంటర్ అయింది, చుట్టూ ఇల్లు అయినాయి.
దేవునికే మహిమ. అది అది ఫస్ట్ ఇక్కడ వచ్చేటప్పుడు రోడ్డు కూడా లేదు, అది వాళ్ళ విశ్వాసులు అనమాట. అది ఫస్ట్ నీళ్ళు అట్టున్నాయి. మాకు రోడ్డు వేయమని మున్సిపాలిటీ వాళ్ళకి అర్జీ పెట్టుకోవడానికి ఆ పని చేసాం. అది స్టార్టింగ్. చాలు, ఇంకా చూడలేం తీ. దేవునికి మహిమ. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక స్టెప్ బై స్టెప్ క్రమక్రమంగా క్రమక్రమంగా ఇంత పని దేవుడు జరగటానికి కృపనిచ్చాడు.